అందరికీ నమస్కారం. నేను ప్రస్తుతము కళ్ళెం సాయిలు అని బేడ బుడగ జంగాలకు చెందిన వ్యక్తి, మంచి కళాకారుడు, మా ఊరి వ్యక్తి. సరే, ఈ ప్రస్తుతం రావణపేటలో స్థిర నివాసం ఏర్పరచుకుంటూ కానీ మా మునిపంపుల గ్రామానికి చెందిన వ్యక్తి. మరి కళ్ళెం సాయిలు గారి ఈ గొప్ప కళాకారుడు, మరి అనేక మందిని కూడా కళాకారులను తయారు చేశాడు. మరి ఇతని జీవిత విశేషాలు ఏంది, అసలు ఎలా నేర్చుకుండు ఆ కళలు, అవన్నీ కూడా తెలుసుకుందాం.
నమస్కారం అండి Ramesh sir.
పాడు. నమస్తే, పాడు.
కన్ను మిన్నెరగక కండ్ల కావరమెక్కి భగవంతునే విరులు మరిసేరయ.
ఉమ్,
నీతి నీయత లేక విశ్వాసములు లేక నీలిగి పడే ప్రజలు పుడతారయ.
ఉమ్,
ఒక్కొక్క మగవానికి ఏడుగురు వాడుగోలు ఎంట దరిమే కాలం వస్తాదయ.
ఉమ్,
తల్లిదండ్రుల మాట తలకెక్కదాయను, పెత్తనం పెండ్లాలకిస్తారయ.
ఉమ్,
అత్తమామల మాట అడుగున దొక్కేరు, కోడండ్ల మాటలే కొనసాగుతావయ్య.
ఉమ్,
ముండమోసిన వారు ముత్తైదులైతరు, వాళ్ళ మాటే ముందు వింటారయ్య.
ఉమ్,
తాళి కట్టిన వాడు తన మొగుడుగాడని తగులుకున్నవాడు సొంతమయ్య.
ఉమ్,
భర్త చెప్పిన మాట పక్కకు తోసేసి విటకాంగుని మాట వింటారయ్య.
ఉమ్,
వయసు మీరిన వాళ్ళు వరుస తప్పిపోయి తల్లి బిడ్డలు సమతులైతారయ్య.
ఉమ్,
తల్లి బిడ్డలు సమతులైతారయ్య, అత్త కోడలు సమతులైతే కోడలు ఆ మామని ఉంచుకుంటే అది అంతేనే.
ఉమ్, అన్-
మనుషులకు బలుపల్ల మాయ రోగాలు వచ్చి మందు లేక మరణం అవుతారయ్య.
ఉమ్,
ఇంతింత పిల్లలు వివరాలు చేసేరు, పెద్దవారికి బుద్ధి చెప్పారయ్య.
ఉమ్,
డబ్బు సంపాదించి వడ్డీ కాసా పడితే ఇచ్చిన డబ్బుకి ఏడ్చేరయ్య.
ఎస్.
కూడపెట్టిన సొమ్ము కులుకుతూ తిరిగేటి కూడగాండ్లకు దారపోసేరయ్య.
ఉమ్,
వారు ఒకరిల్లు దూసేరు, ఒకరింట పోసేరు, బాలలు ఎత్తుకు బాసలాడేరయ్య. ఈ మనుషుల చేత శక్తి కూళ్ళు పుట్టి 60 ఆమడ కూత పెడతావయ్య.
ఉమ్, ఉమ్,
మనుషుల చేతులు పుడతాయంటే కోళ్ళు పుట్టి 60 కుతేస్తే 60 ఆమడ పోద్దంట.
ఉమ్, ఉమ్,
అసలు కోళ్ళు పుడతాయంట మనకి.
ఉమ్.
పుట్టొస్తున్నాయి ఇప్పుడు
పుడతాయేమో ఇక.
పుట్టినరు ఏ చెల్లి 60 ఆవిడ కూత పెడితే లేవో మనిషి చేతిలో పుట్టలే.
ఆ, అంతే అంతే అంతే.
మాయశక్తులు కొన్ని మనిషి చేతిలో పుట్టి మనుషులకే మాటలు చెప్తాయి. ఈ మళ్ళా ఈ పుండ్లు మాయాశక్తులు కొన్ని మనిషి చేతులు బట్టి మనుషులకు మాటలు చెప్తావయ్యా.
ఫోన్లు అన్నీ చెప్తున్నాయి. ఉమ్, ఆ,
మళ్ళా వచనగల్లా రాయి వరదలో పోతుంది, ఒట్టి బెండ్లి గట్టి ఉంటావయ్యా. వచనగల్ల రాయి మంచి మాట చెప్పినా అడుగు దుక్కిస్తుంటారు రౌడీగాళ్ళు.
అంతే.
ఈ వీళ్ళ మాట పారకపోతుంది కానీ అది అడుగును దుక్కి రాళ్ళు మురుగుతాయి, రాళ్ళు మునుగుతాయి, కొట్టుకుపోతాయి.
అదే అదే అంతే.
రెండు మేకలు రెండు కలిసి మేతలు మేసి ఒక్క రేగున నీరు తాగునయ్య.
బలి తమ్ముడా రాంబళ ఏ నాయన ముగ్గురు అన్న తమ్ముడు కులాన వారే దొరుడుగా పంగా ఇరిగే కాలు పెట్టిన పంగా ఇరిగెను. ఎక్కడ పోదాము తమ్ముడా, ఎవరి అండకు పోదాం, ఈడికి 12 ఆమడా ఇల్లు పడేగా ఉన్నది.
అంతా పోతుంటది ఇక అంతా, అంతేగా ఇదే దరువు మీద.
ఈ దరువు అలా ఇళ్ళకిలో 4-5 దరువులు ఉంటాయి.
సరే సరే ఓకే,
కాళ్ళు మోతారా తమ్ముడా తమ్ముడా అన్నట్లా అన్న అనా మరి అప్పుడు అనేది కానీ ఇప్పుడు అనవసరం.
అట్లా అట్లా వస్తుంది. ఓకే ఓకే, అదే అదే. పేరేంది మీరు అసలు ఎట్లా నువ్వు మీ అమ్మ నాన్నలు?
మా ఇంటి పేరు కళ్యాణం, మా నాయన పేరే ఎల్లయ్య, మా అమ్మ పేరు సాయమ్మ, మేమిద్దరం అన్నదమ్ములం.
ఓకే.
మా అన్న పేరు నరసింహ, నా పేరు సాయిలు. ఇక నాకు నలుగురు బిడ్డలు, ఒక కొడుకు.
ఓకే. నువ్వు ఇప్పుడు ఈ కళలు అంటే ఇప్పుడు నువ్వు ఏం చేసి బతికేది, నువ్వు ఎట్లా నేర్చుకున్నావు? నువ్వు ఇప్పుడు చాలా పాటలు పాడినావు, మరి ఎంతో మందికి నేర్పినావు అని ఇంతకుముందు కూడా చెప్పిర్రు. మరి నువ్వు చాలా మందికి నేర్పినావు, కానీ ఫస్ట్ నువ్వు ఎలా నేర్చుకున్నావు, నీకు ఎవరు నేర్పిర్రు?
నేను మునిపప్పుల బల్లే చదువుకున్నాము. అప్పుడు నాకు పొలంరాజు తండ్రి ఉండే నరసరాజు అని, ఆ నరసరాజు మాకు చదువు చెప్పిండు. మూడే చదివిన అప్పుడు, మూడు చదివిన. మూడు చదివినాక ఈ పొలం ఉండేది మా ఇళ్ళల్లో మీ భూషం వెంకటయ్య అది కూడా ఆ మూలకే ఉంది అప్పుడు. ఇక ఉన్నాక ఏమొస్తుంది, ఇలా బిచ్చం అడుగుంటే పూటకెళ్తుంది. కూళ్ళు చేస్తలేదు, కూళ్ళు బిచ్చం ఆడుకుంటాం అని చెప్పి బిచ్చం ఆడుకుంటుంటాం. అలాగే వాళ్ళు వీళ్ళు మా కథలు చెప్పేది, ఈయన పోయేది, నేను కథ ఇంటానికి పోయేది. పోయి వాళ్ళు అన్నమాట వీళ్ళన్నమాట ఇంకో ఆయన అన్నమాట అంతా పట్టుకొని దాంట్లో ఆ కథ కథలే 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 ఇంకా ఇంకొకటి ఇంకొకటి మళ్ళీ నేను ఇంకో చెప్తున్నా. మళ్ళీ మొదలు వాళ్ళని చూసి నేను నేర్చుకున్నా. తర్వాత మళ్ళీ వాళ్ళు చెప్తూ వాళ్ళ పిల్లలు ఎవరు వెనకంగా పాడుతుంటే నేనే ముంగడు చెప్పి ఇవి నేర్చుకున్నా.
ఓకే.
నేర్చుకున్న తర్వాత ఈ ఊరికి ఎట్టు వచ్చినామంటే
మరి అప్పుడు అంటే మీ నాయన వాళ్ళు వాడేదా, మీ అమ్మ వాడేదా, మీ నాయన వాడేదా, ఎట్లా వచ్చింది నీకు ఈ కళ?
మా కానీ ఇంత ఇంత కళ రాలే అప్పుడు.
మీ నాయన వాడేదా ఏమన్నా?
బిచ్చ వాడి కొద్ది మోతాదు వాడు
అదే ఇక అప్పుడు వాడేది. ఇక కాకుంటే నువ్వు ఎక్కువ ఇక మొత్తం మీద
అక్షరం సర్జన అన్నట్టు
ఎక్కువ నేర్చుకున్నావు, ఎక్కువ ఇక పాటలు మొత్తం పాడినావు.
వచ్చినాయి. ఇప్పుడు ఇట్నే వచ్చినాయి.
ఏం పాటలు పాడేది?
ఎక్కువ అజ్ఞానికి మెరకారి ఉండే సూటు దాని మరుగు సుజ్ఞానులకెరక, దాని మరుగు సద్గురునికి ఎరక, పిల్లల కలంతా తల్లులకు ఎరక, అడవి పొంటిగా తిరిగే అయ్యాకే మెరక.
ఒక పాట పాడు.
దాని వరకు సద్గురు నీకు ఎరుక. గోపాల దేవా నన్ను కాపాడారావయ్యా బాబా కృష్ణదేవా. శంకు చక్రధరుడ సకల లోకేశ్వర భవ కృష్ణదేవా. ఓ పంకజ భవ నన్ను పాలించారావయ్యా భవగారు. నీ దాసుడను సుమ్మి నువ్వే దిక్కనుకున్నావు. ఇదంతా మాట అట్లా పాడు.
అట్లా వాడుకుంటా పోయేది. మరి నేను చిన్నగా ఉన్నప్పుడు పొద్దుగా లేవంగానే ఏదో భిక్షాటన చేసుకుంటా కొంతమంది మన బోటి మీద గూడ నుంచి అప్పుడు వచ్చి పాడేది. అంటే బాలసంతు అట్లా.
బాలసంత్ గంటలు
అంటే నువ్వు అట్లా చేసేదా?
అట్లా రాలని గీల దీనికి అంటే తెలంగాణ చెప్పేది.
నువ్వు అట్లా ఏం చేయలేదు. తెల్ల
మొన్న అప్పుడు బోధినప్పుడు నేను 5 చీర రోడ్డు ఇస్తాను, నేను 5 చీర రోడ్లు ఇస్తాను నేను అని ఆలయ ఆరుగురు చేసుకుని కుండి రోడ్డు చేస్తే కథ చెప్పేది.
అంటే చేస్తే కథ చెప్పేది.
ఎప్పుడో సాయిలు కథ చెప్పుదురా. ఓ మరి 5 6 కూడిండి ఇయ్యరు, నేను ఊరికి పోయినట్టు అంటే నేను ఇస్తా అని ఒకరు అలా ఒప్పించుకొని ఇక ఆ కుండి రోడ్లకు ఒక కథ.
కథ చెప్పేది. అట్లా ఎన్ని ఊర్లలో చెప్పినావు నువ్వు?
ఈ ఊళ్ళకి ఇయే సతాశ్వరెడ్డి కథ, నాగిరెడ్డి కథ, బలుగురుకొండే కథ, అరదరల కథ, కుంభకోణల కథ, మైనావతి కథ, నీలంగిరాజు కథ, వరవతారం కథ, స్నేహాసింహ కథ, శీలం చిన్నమ్మ కథ, శివకుమారుని కథ, రూపరాజు కథ, రూపాదేవి కథ, బొబ్బిలి కథ, ఇవన్నీ అప్పుడు అప్పుడు
మరి అన్నీ నోటికి ఎట్లా పట్టినాయి? అన్నీ ఉట్టిగా ఇప్పుడు
ఊరికే ఊరికనే పాడుతుంటే రోజు పాడుతుంటే అదేనా వచ్చినాయి.
నోటికి వచ్చినాయి. అంటే ఎవరిదా ఎడ నిన్నవా లేక వేరే వాళ్ళు వాడుతుంటే విని ఇక నువ్వు మొత్తం నోటికి పట్టినావు.
విన్నా పాడుతూ ఒకటి పెట్టేసిన.
అంటే అంత అల్కా కాదు కానీ బాగా అట్లా నీకు వచ్చింది, ఆ కళ వచ్చింది. మరి ఏ ఊర్లు ఏ ఊర్లో పాడేది ఎక్కువ? ఊర్లు ఏ ఊర్లలో తిరిగినావు?
మన ఊళ్ళో కూడా బాగా తిరగలే, అంత అంత ఎక్కువ తిరగలే.
ముని పంపుల ఇంకా ఏ ఊర్లో పాడినావు?
ఈ ఉత్తటూరు, ఉస్కిల్ల, మునిపాకల, పోతే పెదకాపర్తి, ఈ కొమ్మాయిగూడెం, ఈ రావణపేట, శ్రీపురం, భోగారం, పోతే నీరు నిదానపల్లి, లక్ష్మాపురం, ఈ ఊళ్ళో ఎక్కువ పీల్చుతున్నా ఇంకో దూరం కూడా పోయేది.
ఓకే.
చెప్పి మళ్ళీ వచ్చేది.
అంటే దాంతో ఇక జీవనం గడిపినావు అంతే ఇక.
జీవనం ఇక పోయే ఏళ్ళకు వస్తుండే.
మరి ఇప్పటోళ్ళు ఎవరన్నా ఎంతమంది ఇప్పుడు ఇప్పటోళ్ళు వాడుతున్నారా మరి నీ లెక్క? మరి అప్పటి కాలంలో ఇప్పటి కాలానికి ఎట్లా తేడా ఉంది ఏమన్నా?
అప్పటికాలం తేడలేవా మీకు తాడలు.
ఆ! ఇప్పుడంతా సినిమాలు
నేను అనే మాట కూడా వేరుంది, మీరు అనే మాటలు కూడా వేరున్నాయి.
ఆ! వేరే ఉంటది. ఆ!
తెలుగే చదువుతున్నారు కానీ తెలుగులోనే ఇంకో తీరు ఉన్నది.
హ్మ్.
మా మోటు మాటలు మోటు మాటలు వస్తారు పోదాము అని గిట్ల అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
నువ్వు వస్తావా పోదామా నువ్వు అనుకుంటావు.
ఆ! అంటే మరి ఇప్పటోళ్ళుకు మరి నేర్పుతున్నారా? ఇప్పటోళ్ళు మీ మరి నీలెక్క ఏమన్నా పాడుతున్నారా? నువ్వు ఎవరికన్నా మరి నేర్పినావా?
నేర్పుతున్నా కానీ అంత మంచిగా ఇంకా మనసు వస్తుంటే వస్తుంది.
ఆ!
ఇక నేను ఇన్నేళ్ల కల్లా గింత మటుకు వస్తుంది. మరి వాళ్ళకి అంతే అయితే అంటే వస్తుండొచ్చు.
హ్మ్. సరే, ప్రస్తుతం అయితే వయస్సు అంటే చేత కాకుండా కావడంతోటి అంటే ఆయన పాడలేక అంటే అంత వాయిస్ కానీ ఇంకా కూడా పూర్తిగా అంటే తన ఆరోగ్యము పూర్తిగా సహకరించకపోయినా కానీ సరే ఇంకా కూడా తను నేర్చుకున్న దాన్ని మరి తన పిల్లలకు కానీ తన తోటి వాళ్ళకి కానీ తన అంటే చుట్టుపక్కల ఉండే వాళ్ళకి కానీ ఎవరైతే నేర్చుకుంటా అంటారో వాళ్ళందరికీ కూడా జస్ట్ నేర్పడం, తర్వాత ఇలా పాడాలి, ఇట్లా ఈ కథలు చెప్పాలని అనేక కథల పేర్లు కూడా ఇప్పుడే చెప్పడం జరిగింది.
అంతా అంతా
మరి చాలా రకాల కథలు అంటే పురాణ కథలన్నీ కూడా కథలన్నింటినీ చెప్పేది, లేకపోతే అక్కడ సమాజంలో అప్పుడు జరుగుతున్న విషయాలను కూడా చెప్పేదా?
వచ్చి
అప్పుడు వెనకటి కథలే చెప్పేదా? బాగా అట్లాంటి పాత కథలే, పాత కథలన్నీ.
పాతకథ
ఇప్పుడు రామచంద్రారెడ్డి, ఆరుట్ల రామచంద్రారెడ్డి అని గిది ఇదంతా అప్పుడు ప్రజా ఉద్యమంలో, అప్పుడు తెలంగాణ సాయుధ పోరాటము, రజాకారుల కాలంలో
ఇప్పుడు మనసు అంతకన్నా ముంజాత చెప్తే ఉన్నాయి కానీ సతాస్వరుడిది నాగిరెడ్డిది అది ఇంకా ముందు ముందు ఇదో మా తెలంగాణ నా పుట్టుకల వచ్చిన సతాస్వరుడిగా ఆరుట్ల రామచంద్రారెడ్డి, పిలాయిపల్లి పాపిరెడ్డి, ముందుగుల నారాయణ రెడ్డి, శివాసుర వెంకటరెడ్డి, కుర్రారం రామరెడ్డి, దివకుంటపాలె ఒడ్లపాలయ బండ్ల సుమారం బాపనే నరసింహయ్య గారిది సంగమలేసింది.
ఆ, ఉమ్, జరిగిన రామచంద్రారెడ్డి. ఉమ్.
రామ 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 రామయ రామ ఓ రామ. ఇటువంటి కథలు వచ్చి మళ్ళీ ఇంకేముండి ఇది అలతొస్తుంది రమేష.
అదే అదే ఆ అలసట రావటం వాటితోటి ఆడ పాడలేకపోతుంది. కానీ దాదాపు మరి అనేక పురాణ పౌరాణిక పాటల దగ్గర ఆ,
పెదబొల్లి పెళ్ళి రావి నారాయణ రెడ్డి, బద్దమ ఎల్లారెడ్డి, గూలి పాపిరెడ్డి, దొడ్డి కుమారయ్య, బండ నరసయ్య, పుచ్చలపల్లి సుందరయ్య,
వీళ్ళందరూ సాయుధ పోరాటం, కమ్యూనిస్టు పోరాట యోధుల అందరి కూడా.
నా ఎరక జరిగినాయి అన్నీ. మీ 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 ఇంకా మీ ఎరకల మీ పుట్టనే లేరు అప్పుడు.
అవునవును, మీ ఎరకల మేము కాదు కానీ కాకుండా చరిత్రలో ఒక 60-70 ఏళ్ళ కింద, 50-60 ఏళ్ళ కింద అట్లా జరిగిన కథలు ఇవన్నీ, అంటే జరిగిన పోరాటాలు కూడా వాటిని కూడా వాడేది మీరు.
పోరాటాలు కూడా
అట్లా అనేక పౌరాణిక పాటలతో పాటు సామాజిక పాటలు ఇవన్నీ కూడా ఇలా పాడుతూ తన జీవనం గడిపింది.
కొన్ని కొన్ని జ్ఞానాలు వస్తే మురుకులు కూడా ఇట్లా చేసిండు, కూసి చంపిండు, కొట్టి చంపిండు.
ఆ, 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 ఉమ్,
వీడు ఆ తురుకోల దాటే కూడి పెదవుడు కూడి వీళ్ళే మన తెలంగాణ మనుషులను చంపిస్తుండ్రు అన్నవి కూడా అర్థాలు ఉండే చేసిండ్రు వీళ్ళు.
ఉమ్. ఉండేటట్టుగా కూడా ఉమ్,
ఇలా మలిపిరు. మరి కమ్యూనిస్టే పోరాడింది, ఎదురు తిరిగిందే కమ్యూనిస్టు కాంగ్రెస్కు.
ఆ, అదే అదే. ఓకే. మరి ఇప్పుడు నువ్వు చివరిగా ఇప్పటి వాళ్ళకి ఏం చెప్దాం అనుకుంటున్నావు? ఇప్పటి పిల్లలకు కానీ ఎట్లా పాడాలంటున్నావా?
ఈ అయిపోయాయి.
వాళ్ళని ఏమన్నా నేర్చుకోవాలంటున్నావా? ఏం చేయాలంటున్నావు ఇప్పటి వాళ్ళు?
చదివే నేర్చుకుని మరి ఏం
చదువుకోమంటున్నావా? మరి నీ కళారూపాలను ఏమైనా పాడమంటున్నావా? ఏమంటున్నావు ఇప్పటి వాళ్ళకి?
ఎట్లా చెప్తారు?
ఆ, ఆ,
అయిపోయా ఇక అంతే. వాళ్ళ తెలివి ఉంటే నేర్చుకోవచ్చు.
ఆ.
మరి వాళ్ళ తెలివి లేదని నేనైతే జరపలేను, అయిపోయింది.
అదే నీ వయసు అయిపోయింది కానీ మరి అలా నేర్చుకోమంటున్నావా పిల్లల్ని? ఏమన్నా సలహాలు ఇద్దాం నేర్చుకో.
నేర్చుకుంటే మంచిది. దాన్ని చదివిన పోతాడు, కూలి చేసుకుని పోతాడంటే ఆ లారీ తోలుతా అంటే ఆ లారీ తోలుకు
ఆ, ఉమ్. సరే, ఉపాధికి ఏదైనా నువ్వు బతకడానికి ఏదైనా చేసుకో. మరి నీ కళారూపాలన్నీ మరి మాయమైపోతాయి కదా.
చేసుకో పని.
మరి నువ్వు ఇప్పుడు నువ్వు వాడినావు, మీ తాత వాడి, మీ నాయన వాడిన అనుకుందాం, నువ్వు వాడినావు. మరి తర్వాత ఇప్పుడు ఇప్పటి వాళ్ళు ఎవరు వాడలేదు అనుకో, మరి అవన్నీ కథలన్నీ మాయమైతాయి ఇక.
మొత్తం పోతాయి.
ఆ, మరి అదే ఎవరో ఒకరు.
అలా అలా ఉంటాడు మళ్ళా. అలా ఇప్పుడు నువ్వు అరవకు, కోప్పడవద్దు.
ఆ, ఆ, ఏ ఆ,
మరి నువ్వు కోప్పడే మనిషి కావు, నీకు అనుభవం ఉంది అనేది తెలిసింది.
ఆ, ఉమ్, ఉమ్,
మరి నువ్వు నీ ముంగట ఈ పాట పాడితే ఏమన్నా అంటాడు ఏమంటే అనాలి.
ఉమ్,
మరి అంటేనే ఆ శత్రువుని కూర్చోబెట్టి శత్రువుని ముంగట అంటుంటేనే వాడిన ఇంకోడు వాడిన అమ్మ ఇట్లా ఉందంట చూడు, ఈ రమేష ఈ సాయిలు ఇట్లా బతికినట్ట అని మీకు గుణాలు వస్తాయి, బుద్ధులు వస్తాయి, జ్ఞానం వస్తుంది.
ఉమ్, ఉమ్. పాట పాడాలి. ఉమ్, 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 ఉమ్. ఓకే, రెండు మాటలు పాడు ఒక లైన్.
భారతదేశం పరదేశ రాజులు పరిపాలన చెయ్య వస్తారయ వచ్చిండ్రు.
ఉమ్,
ఉత్తరాదేశాన వైశకులమందున ఉత్తమ గాంధీగుడు పుడతాడయ.
ఉమ్,
ఏకుసీత బట్టి ఎల్లలోకంబులు ఏకంబు చేస్తాడు వినురండ్లయ్య.
ఉమ్,
రెండు అక్షరాల పేరు గల్లవాడు లోకమందున మోగుతుంటాడు. గాంధీ మాత్రమే రెండు అక్షరాలు గాంధీ, రెండు అక్షరాల పేరు గల్లవాడు లోకమందున మోగుతుంటాడయ.
ఉమ్. అదే అవును, రెండు అక్షరాలు. ఉమ్,
గుంటూరు సీమలో రేపెల్లెవాడలో ఈత చెట్టుకు పూజ చేసేరయ.
ఉమ్,
నరుల రక్తము గోరిన అలికల దాపసు కాళికాదేవియు కదులునయ్య.
ఉమ్,
కొండ శిఖరము పైన మంటలు మండును, మంట మండి మంది చచ్చేరయ్య.
ఉమ్,
గుళ్ళల్ల దేవతలు ఊళ్ళల్లకొస్తాయి, గుండెపోటని రోగం వస్తాయా.
ఉమ్,
దక్షిణాదేశాన కంచి కామాక్షమ్మ నరులతోనే మాట్లాడనయ్యా.
ఉమ్,
తూర్పు దిక్కున 9 మూరల తోక సుక్క ఒకటి పుట్టునయ్యా.
ఉమ్,
తోక సుక్కను చూసి దొడ్డవారందరూ గుండెలదిరి చచ్చిపోతారయ్యా.
ఉమ్,
తోకలేని మేక ఆకులు మేసును, అన్ని కులములు ఒక్కటే ఉన్నాయా.
ఉమ్.
తోకలే మేకలేదు.
ఆ,
మనిషి ఈ నీ పిల్లాడు నా పిల్లాడు చదువుకుంటే ఈ తోక మాకునే తోకలు మీకు కూడా ఆకులు మేస్తున్నాయి అన్నట్లు అంటే ఆ పేర్లు చదువుతున్నాను.
ఉమ్. అదే అదే. అదే అదే.
ఆవు కడుపులు అని అంబానే దూడ సప్పుడు నేర్పించున్నాయి. ఆవు కడుపును దూడ సప్పుడు వస్తారు
అవును, వినరాదు.
వింటుండ్రు. ఎవరు అంటే కడుపులో పిల్లాడైంది, ఆడపిల్ల అయింది, సత్య. మూడుగాళ్ళకు పుట్టిన మనుషుడు నరులతోనే బాధ చేస్తాడయ్యా. మూడుగాళ్ళంటే ఒక కట్టే ఈత నాశునికి ఓ పిల్లాడు పెద్ద పెద్ద మనిషికి 60 ఏళ్ళ పెద్ద మనిషికి సంతానం అంతా వాడు చిత్రుడై అన్ని లోకాలు అన్నీ తెలుసుకొని యుద్ధం చేసి వాడిని మాట గెలిపించుకుంటాడు. తోకలేని మేక ఆకులు మేసును అన్ని కులములు ఒక అంటే కాదు. ఆవు కడుపులు అంబానే దూడ సప్పుడు వినిపించునయ్య. మూడుగాళ్ళకు పుట్టిన మనుషుండు నరలతోనే బాధ చేస్తాడయ్యా. ముళ్ళుగర్రా లేక మొంగలో కూర్చొని ఎడ్లు లేని బండి తోలేరయ్యా.
ఇట్లా అట్లా పాటలు పాడుకుంటూ ఎన్నో పాటలు అప్పుడు ఇట్లా పాడేది.
వచ్చి
సరే, ఏదేమైనా మొత్తం మీద ఒక కళాకారుడిని మరి ఈరోజు మీకు పరిచయం చేశాను. సరే, ఈ కళాకారుడు మరి ఇలాంటి కళాకారులు మరి భవిష్యత్తులో కూడా ఈ కళలన్నీ ప్రోత్సహించడానికి మిగతా కళాకారులు కూడా మరి ఈ కళల్ని మరి కాపాడాలని, ఈ కళాకారులను కూడా మరి ప్రజలు ఆదరిస్తే ప్రోత్సహిస్తేనే మరి వాళ్ళ బతుకు తెరువుకు అవకాశం ఉంటుంది. ఎవరైనా కానీ తన జీవనం ముందుకు సాగాలంటే మరి అంతో ఎంతో మరి లైవ్లీహుడ్ బతుకు తెరువు అయితే కావాలి. కాబట్టి మరి ఇలా సరే పాటలు పాడుకుంటూ అప్పుడు ఆనాటి కాలంలో వాళ్ళు ఇచ్చిన బియ్యము ఏదో ఒకటి ఇచ్చింది తీసుకొని మరి అట్లా తన జీవనాన్ని అయితే గడిపిండు.
దానం.
మరి అలా ఇప్పటి కాలంలో కూడా మరి అలాంటి కళలను సరే కొంతమంది తన పిల్లలకు ఇంకా మిగతా భావి తరాల వాళ్ళు కూడా మరి వాటిని అయితే నేర్చుకొని మరి అలా నేర్చుకున్న వాళ్ళని కూడా మనందరం కూడా ఆదరించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మరి మాకు ఈ అవకాశం ఇచ్చి తర్వాత తన విషయాలన్నిటి కూడా పాత జ్ఞాపకాలను పంచుకున్న కళ్ళెం సాయిలు గారికి మరి నా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.
నమస్కారం అండి సార్, నమస్కారం. నమస్కారం. ఏది గోల్కొండ పట్నం అంటే దొరబారు ఏది బాబా? అరే గొర్రెల దొడ్డి అంటాడు, ఏ ఎడ్ల కొట్టామంటాడు, గొర్రెలాడిపోతానంటాడు. దొరవారు ఏది బాబు? ఈ దొర సాప ఏది? దొరవారి ఒక యుద్ధానికి రావాలంటే మరి నవాబు దుర్బుద్ధి వినేశకాలము, అపరబుద్ధి వినాశకాలము, దుర్బుద్ధి వినాశకాలం అన్నట్టు నవాబు గోల్కొండ పట్టణం ఏలుకుని బతుడు బతకక ఢిల్లీ కోట గొల్లగొట్టి, ఢిల్లీ దొరలు ఓడగొట్టి ఢిల్లీ కోటని గోల్కొండ పట్టణం చేసుకుంటాం. అక్కడ జిల్లాల మంది అంతా నాకే రకం కట్టాలని దుర్బుద్ధి పుట్టి ఆ యుద్ధాన్ని మొదలయ్యండు. మొదలు 6 నెలలు యుద్ధం చేసినా కానీ అన మాత్రము 6 నెలలు యుద్ధం చేసినా కానీ అన్న మాత్రం కోటకులు లేదు.
అవును.
ఇటువంటి వీళ్ళ మంది వీళ్ళ దెబ్బలు వీళ్ళకి తలిగి వీళ్ళే నష్టం అయిపోయిండ్రు. కానీ గోల్కొండ పట్టణం నవాబు మంది వస్తున్నారు కానీ ఢిల్లీ దొరలు రావలేదు.
అవును. అవును.
6 నెలలు యుద్ధం చేసి నేను ఇక్కడ ఉండి ఏమి లాభం, ఉన్న మందిని తోలుకొచ్చిన మందిని కూడా చంపుకుంటాను. మళ్ళీ వెనక మరి గోల్కొండ పట్టణం ఏది నవాబు వస్తూ ఉంటే, నవాబు వస్తూ ఉంటే వచ్చేట నవాబుని ఎవరు కన్నులు చూసిరి, ఢిల్లీ దొరలు కనిపెట్టినరు.
అవును. బాలి నరా బాలి నా బాలి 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 బాలి
ఢిల్లీ మారువాటీలు ఢిల్లీ దొరలు చూసి ఏమంట మాటలు పలికిరి, నాకన్నా ఏది సకనోడు బాబు 6 నెలలు యుద్ధం చేసి ఒక నా కింద ఓడి పోతుండు.
బాలి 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 బాలి.
మరి 6 నెలలకు వచ్చేది 1,80,00,000 కోట్ల రకం వచ్చేది.
అవు.
ఇక్కడ ఈ రకము రాకుండా వీడు యుద్ధం చేయటం మా రకం బంద్ అయిపోయింది.
అవును.
ఆ రకం ఎవరు కట్టాలి? నవాబు దగ్గర నవాబుని పోనిస్తున్నా పోనీ అని ఆ ఢిల్లీ మారుబాటలు ఒక ఇప్పటికైనా అప్పటికైనా మరి ఎంత లేసి వేనుగైనా కానీ ఒంటి కింద లోకుంట ఆ ఒంటికి ఏది ఇద్దరు మార్వాటీలు సిరకు ఒంటేని ఒంటి మీద కూర్చున్నారు.
అవును. అవు. బాలి బాలి బాల బాలి
కుడి రోకు ఎడమ రోపుకు 2 ఒంటలు ఏది నవాబు ఏనుగు శివురు పట్టినాయి.
బాలి బాలి నడా బాలి బాలి
శివురు పట్టే వరకు ఒంటి ఏది రామ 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 దొరవారు తటాత్ర ఉంటుంది.
బాలి ఏది బాలి బాలి ఏది బాలి.
కానీ ఆ అసమంటి ఒక వీరు ఎప్పుడు ఎప్పుడు కొడుతుండు గుర్రం కిర్ర గంపడంత లద్ది పెట్టి భూమి మీద పండుకున్నది. పండిన తర్వాత ఒక నవాబు రెట్ట బట్టి గుంజిండు ఢిల్లీ దొరలు.
అవును.
ఏం దొర నువ్వు ఒక వెళ్ళిపోతున్నావు కానీ 1,80,00,000 కోట్ల రకం ఎవరి నుంచి రావాలి? మరి నువ్వే కట్టవు, నువ్వు కట్టదే మేము పూరిస్తాం లేకపోతే పోనీయమని నవాబుని తీసి జైలు చేసిండు.
అవు. అవును. అవును.
గోల్కొండ పట్నం నవాబు ఏమో నాయనా సురాబ్జంగు ఢిల్లీ దొరలు ఓడగొట్టి ఢిల్లీ కోట రకం గోల్కొండ పట్టణం కిందకి మలుపుకొస్తే మీకు వస్త్రానికే నేను ఇంత బాధపడితే దుర్బుద్ధి నాశనకాలం పుట్టింది. ఎంత లేచి ఎనగైనా కాలు జారి జారి పడుతున్నట్టు ఇక నన్ను ఒక ఈ సమయాన్ని ఇక్కడ నియమించిండు.
ఆ.
ఏ ఢిల్లీ మార్వాటీలు గుజరాత్ కులం ఏది నా దొరవార నవాబు అడ్డం తిరిగి ఏమయ్యా నవాబా మరి రకం కట్టి
హలో బాలి ఏది బాలి. ఆహా, ఏ నబాబా, నీకున్న ఖైదీని తీసి నీ కొడుకు పెట్టించినావు, మరి ఓడినవా గెలిచినవా అని చెప్పి నవాబును ఎవరు అడిగిర్రు?
ఢిల్లీ కోట రారాజులు అడిగినరు.
అవును.
అడిగితే ఆయనకు నవాబు నిన్న మొన్నటి దాకా జైల్లో ఉన్నోడా, ఖైదీలకు వెళ్ళి బయటికి దోశ వరకల్లా ఎక్కడ దోస్తలేదు నవాబుకు.
అవును. అవును.
మరి ఏ నవాబా ఢిల్లీ కోట కింద ఓడినవా గెలిచినవా అని చెప్పి అడిగాను. అయ్యా మీ ఢిల్లీ కోట కింద నేను ఓడిపోయినా, ఓడిన ఆదాన అయిపోతేనే నాకు కాలు చేతి బేడి పెట్టింది.
అవును.
మరి ఓడిన దానికి మరి ఏమి ఇస్తావు నవాబా అని చెప్పి ఢిల్లీ రారాజులు అడిగారు. అడిగితే నవాబు ఏమంటుండు, ఎక్కడ దోయదు కదా అయ్యా, ఢిల్లీ కోట మీద ఓడిన దానికి 1,80,00,000 కోట్ల రకం నీకు ఇస్తానని చెప్పి ఎవరు నవాబు ఢిల్లీ వాళ్ళకు ఒప్పుకున్నాడు.
ఢిల్లీ దొరలకు ఒప్పుకుండు.
ఢిల్లీ దొరలకు ఒప్పుకున్న వరకల్లా నవాబు అయితే ఆ మాట నాకు, ఏ నవాబా మరి డబ్బు ఎప్పుడు కడతావు, మరి నెలకు కడతావా, 2 నెలలకా, 3 నెలలకా అంటే రారాజు ఖైదుల పడ్డోడా తోయేదా, 6 నెలలు పెట్టలేదు, ఏడాది పెట్టలేదు, 2 నెలలు పెట్టలేదు,
6 ఏళ్ళకి ఐదు పెట్టలే, 3 ఏళ్ళకి ఐదు పెట్టలే, 2 ఏళ్ళకి ఐదు పెట్టలే, 6 నెలలకి ఐదు పెట్టి దురహారణ బాబేది దండమయ్య ఢిల్లీ దొరలు నీ రాక లక్ష ఏది లాక్ 1,80,00,000 కోట్ల రకం 6 నెలల కల నేను పరిగిపోయిన పైసలు లేకుండా సెల్ల కడుతున్నాడు.
పెట్టలే బండ్లే లే బండ్లే పెట్టలే బండ్లే ఏదే బండ్లే వాళ్ళు బండ్లే ఏదే బండ్లే ఆహా ఆహా
సరే తండ్రి అయినా ఒకటి కొడుకైనా ఒకటి, ఏ నాయన నువ్వు ఉంటే సరే పర్వాలేదని చెప్పి ఆ ఢిల్లీ దొరలకి అన్న పెద్ద అల్ల వల్ల పెద్ద దొర ఉంటాడు ఒకడు.
ఆహా ఆహా
ఆ దొరకు కాలు చేతికి బేడి పెట్టి ఈ వెళ్ళకూడదామంటే ఈ రకం అడ్డపడ్డది, రకం
ఆహా
పెద్ద దొరకు ఎప్పుడైతే రకం కడదామని అన్నాడు అప్పటి
అడ్డపడ్డది.
ఆహా
వరకు నవాబు కొడుకుకు తెలియదు, నవాబుకు తెలియదు.
నవ్వు నవ్వు నవ్వు
నవాబు ఇంటికి వచ్చిండు. గోల్కొండ కోటలు వచ్చే వరకు చూసే వరకు 12 కోటీర్లు రండి నాయన్నాను గవ్వలేదు దేవా రండి నాయన్నాను పైన పైసా లేదు రండి ప్రభు అప్పుడు వచ్చిన దుఃఖము నవాబుకు ఏది ఎడలేని దుఃఖం వచ్చినా కళ్ళు కళ్ళున ఎట్టుతున్నాడు రండి నాయన.
ఆహా ఏ బండ్లే నాను బండ్లే వా బండ్లే ఇన్నాను బండ్లే ఏదో బండ్లే వారం బండ్లే ఓ బండ్లే ఏది బండ్లే నదే బండ్లే నడు బండ్లే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.